యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున, దేవుని తరపున శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మేము పెడుతున్నటువంటి ఈ వీడియోను మీరు చూస్తూ ఆదరించబడుతూ ఎంతగానో బలపరుస్తున్నారని నేను నమ్ముతూ విశ్వసిస్తున్నాను. ఈరోజు కూడా దేవుడు మరొక వాక్య భాగంతో మన ముందుకు దేవుడు తీసుకువచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పటికప్పుడు మనల్ని ఉత్తేజపరచడానికి, మనల్ని బలపరచడానికి వాక్యం చేత అనేక రీతులుగా, అనేక కోణాలలో, అనేక ఉపమాన రీతుల్లో దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. ఈ పూట కూడా, ఈ సమయాన కూడా దేవుడు మనతో ఒక వాక్యాన్ని చూపిస్తున్నాడు. రండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్తమానము 5వ అధ్యాయము 12వ వచనం. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు అనుగ్రహిస్తున్నటువంటి వాక్య భాగం యొక్క వివరణ ఏంటంటే, సంతోషించి ఆనందించాలి, మన ఫలము పరలోకమందు అధికమవ్వబోతుంది. నిజమే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు క్రైస్తవుడు అనబడినటువంటి నీవైనా నేనైనా మన ప్రతిఫలాలు భూమి మీద వెతకలాడుతూ ఉన్నాము, భూభాగములో అడుగుతూ ఉన్నాము, వెతుకుతూ ఉన్నాము. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, మనం యొక్క ప్రతిఫలము, మన యొక్క కష్టార్జితము ఈ భూమి మీద లేదు, కానీ పరలోకమందు ఆయన నివాసంలో నీకు కావలసిన ప్రతిఫలం, నాకు కావలసిన ప్రతిఫలం అనుగ్రహించబడుతుంది, దయచేయబడుతుంది. కానీ ఈరోజు మనుషులు ఏం చేస్తున్నారంటే, దేవుని దగ్గర దొరికే ప్రతిఫలం కొరకు కనిపెట్టుకోకుండా భూమి మీద దొరికే వాటి కొరకే ప్రయాసపడుతున్నారు, వాటి కొరకే అడ్డుదారులు ప్రయాణిస్తున్నారు, వాటి కొరకే లంచాలు తీసుకుంటున్నారు, వాటి కొరకే విపరీతంగా ఈర్ష, అసూయతో, ద్వేషాలతో ఎంతో కాలాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే ప్రభు ఈరోజు మనకిస్తున్న మాట ఏంటంటే, ఈ భూమి మీద దొరికే ఈ సంపదన కొరకు కానీ, ఈ భూమి మీద దొరికే అంతస్తుల కొరకు కానీ, ఈ భూమి మీద దొరికే కార్లు వైభవాలు గురించి కానీ, ఈ భూమి మీద దొరికే రకరకములైనటువంటి వాటి కొరకు నువ్వు ఎంత ప్రయాసపడినా, ఎంత పొందుకున్నా, ఎంత కట్టించుకున్నా, వాటిలో నీవు 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలు అధిక వయస్సు లేదా అధిక ఆయుష్ నీకు లభించినట్లయితే 100 సంవత్సరాలు ఉండగలుగుతాం. అంతకుమించి మనం భూమి మీద ఉండలేం. మరి ఉండలేనప్పుడు భూమి మీద సంపాదించినటువంటి ఆ ప్రతిఫలం ఏమవుతుందంటే, ఇంకా నువ్వు అనుభవించడానికి, ఇంకా నువ్వు పొందుకోవడానికి వీలు లేకోకుండా అది నీ తర్వాత వారికి చెందుతుంది, వెళ్ళిపోతూ ఉంది. కానీ భూమి మీద ఎంత సంపాదించాము అనే దానికంటే, భూమి మీద ఎన్ని కట్టుకున్నాము అనే దానికంటే, ఈ భూమి మీద ఎన్ని కొనుక్కున్నాము, ఎంతగా మనం ప్రయాసపడడం అనే దానికంటే, వీటన్నిటిని కూడా మనల్ని దేవుని రాజ్యంలో చేర్చలేవు. ఆ దేవుని యొక్క నివాసంలో మనకు స్థానము లభించను కూడా లభించవు. వీటి ద్వారా నువ్వు కొనలేవు. మరి ఎలా మనము పరలోకమందు ఫలం పొందుకోవాలి? పరలోకంలో మనం యొక్క గొప్పతనాన్ని చాటుకోవాలంటే పైన ఒక వచనం ఉంటుంది, చదువుదాం రండి. పైన ఒక వచనం ఉంటుంది, చదువుదాం రండి. అదే మత్తయి సువార్తమానం 5వ అధ్యాయం 11వ వచనం. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సహోదరి సహోదరుడా, మీ ఫలము పరలోకంలో అధికమవ్వాలంటే, అక్కడ నువ్వు పొందుకోవాలంటే, అక్కడ నువ్వు స్వీకరించబడాలంటే, భూమి మీద బ్రతుకుతున్న నీవు జనాలు పెట్టే, బంధువులు పెట్టే, స్నేహితులు పెట్టే అవమానాలకు, నిందలకు, గొడవలకు, అన్యాయమైనటువంటి తీర్పులకు నువ్వు నిలబడి కట్టుబడి ఉన్నప్పుడే దేవుడు నీ యొక్క ఓపికను, నీ యొక్క సహనాన్ని, నీ యొక్క ఓర్పును, వీటినన్నిటిని చూసిన దేవుడు నీకు ప్రతిఫలం అనుగ్రహిస్తాడు. ఏంటి భూమి మీద ప్రతిఫలం అంటే, ఓ 10 అంతస్తుల మేడగది నీకు ఇస్తాడని నువ్వు అనుకుంటున్నావా? లేదా ఇదిగో ఈ భూమి మీద లభించే ఈ కార్ల వాహనానికంటే అంతకన్నా లగ్జరీ ఆ కార్లు దొరుకుతాయి అనుకోవడం మన పొరపాటు. మరి ఏంటి ఆ యొక్క పరలోకములో మనకు దొరికే ప్రతిఫలం ఏంటంటే, ఆ ప్రతిఫలము ఇదిగో మేడ గదులలో కాదు కానీ, ఆ యొక్క కార్లలో తిరిగేది కాదు కానీ, బంగారు వీధులలో నడవగలుగుతాం. అలాగే నీవు ఈ భూమి మీద పడినటువంటి ప్రయాస, పడినటువంటి కష్టము, అవమానించబడినటువంటి రీతిని బట్టి, నిందించబడినటువంటి రీతిని బట్టి, నీ ఓర్పు, నీ సహనాన్ని బట్టి నీకు నీతి కిరీటము, వాడబడని కిరీటము, జీవ కిరీటము, మకుటము కిరీటము, ఇంకా ఎన్నో కిరీటాలు అక్కడ దొరుకుతూ ఉంటుంది. దానితో పాటు నీవు ఎప్పుడు కూడా స్తుతించే ధన్యత ఉంటుంది, సంతోషించగలిగే కృప నీకు దొరుకుతుంది. అయితే మనము ఈ భూమి మీద ఉన్నప్పుడు దేవుని కొరకు, దేవుని నామము కొరకు నిందించబడాలి, అవమానించబడాలి, హింసించబడాలి, కొట్టించుకోవాలి, తన్నించుకోవాలి. అన్నిటిని కూడా ప్రభు కొరకే నువ్వు స్వేచ్ఛగా చెయ్యాలి. అంతేకాని ఎవరో నిన్ను కొట్టారు, ఎవరో నిందించారు, ఎవరో అవమానపరిచారని దాడికి ప్రతి దాడి చేయడం కానీ, లేదా వారి మీద పగ ద్వేషాలు పెట్టుకోవడం కానీ మంచిది కాదని సెలవిస్తున్నారు. అందుకే ఇంకొక వాక్య భాగంలో కూడా ఉంటుంది, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతిఫలం ఇస్తానంటాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు పరలోకంలో ఓ మంచి ఫలము పొందుకోవాలి. పరలోకంలో నువ్వు మంచి ఫలం పొందుకోవాలంటే భూమి మీద సంచరిస్తున్నటువంటి నీవు జనాలు లేదా మనుషులు పెట్టే నిందలు, అవమానాలు, అన్యాయమైన తీర్పులు, గొడవలు, కొట్లాటకు నిన్ను అన్యాయంగా దోషిగా నిలబెట్టి ఎన్నో చిత్రహింసలు గురి చేస్తున్నప్పటికీ వాటన్నిటిని ఓర్చుకొని, సహించుకొని, నెమ్మదిగా సహనముతో నువ్వు ఉండగలిగినప్పుడే పరలోకంలో నీ కష్టానికి తగిన ప్రతిఫలం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, నీకు దయచేస్తాడు. నీవు మాత్రం ఏ పరిస్థితిలో కూడా నీవు దేవుని యొక్క పరలోకంలో లభించే ఫలం కొరకే కష్టపడాలి. ఏ విధంగా కష్టపడాలంటే ఈ భూమి మీద అనేకులను దేవుని తట్టు కూడా త్రిప్పాలి. అప్పుడు నీవు భూమి మీద లభించే ఈ సంపాదన కంటే పరలోక రాజ్యంలో దొరికే ఆ ప్రతిఫలం అధికమవుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఒక తీర్మానం తీసుకుంటావా? నన్ను నిందించినా, అవమానించినా, ఇంకేది చేసినా సరే నేను మాత్రం ఎవరి మీద ఎలాంటి దాడులు ప్రతి దాడులు చేయక ఓర్పు సహనముతో కనిపెట్టుకొని నా కన్నీళ్లను నేను దిగమింగుకొని ఉంటాను అని నువ్వు గనక తీర్మానం చేసుకోగలిగితే మీ నిమిత్తము నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. దేవుడు మీ జీవితంలో కార్యాలు చేస్తాడు. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన దేవా, నీకు స్తోత్రం నా తండ్రి. నేను నామం పేరట ఈరోజు ఈ వాక్యాన్ని వదులుతుండగా ఈ సోషల్ మీడియాలో అనేకులు చూసే విధంగా, అనేకులు షేర్ చేసే విధంగా మీరు కలగచేయమని కోరుతున్నాను. నిజమే, భూమి మీదే లభించే ప్రతిఫలం కొరకు ఎదురు చూస్తున్నాం, కానీ పరలోకంలో లభించే ప్రతిఫలాల కొరకు ఏ క్రైస్తవుడు కానీ ఏ మనుషుడు కానీ ప్రయాసపడడం లేదు నా తండ్రి. ఈరోజు ఈ దైవజనుని ద్వారా పలికించిన ఈ ప్రతి మాట కూడా విన్నటువంటి వారందరూ కూడా పరలోకంలో దొరికే ఆ యొక్క ప్రతిఫలాల కొరకు ప్రయాసపడేటట్టుగా, ఆ ప్రతిఫలం పొందుకున్నటకు భూమి మీద పెట్టే హింస, అన్యాయమైన తీర్పు, నిందలు, అవమానాలు సహించి ఓర్చుకొని నిలబడే గుణాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని కోరుకుంటూ ఈ వాక్యాన్ని మా హృదయంలో నాటమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ తప్పక దీవించునుగాక. మీరు పడిన కష్టానికి, పడిన నిందలకు, అవమానాలకు అన్నిటినీ దేవుడు లెక్కించి పరలోకంలో నీకు మంచి ప్రతిఫలము, మంచి స్థానము, మంచి కిరీటమును దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.